సార్ ఇది
చేతులు
ఇక్కడ బలగొట్టేస్తానన్నా.
ఆడు వస్తాడు.
అదొకటి కింద ఒక స్టూల్ కొట్టించి ఫోటో పెట్టుకుందాం.
రాజన్న, నేను ఇన్స్ట్రుమెంట్ ఎదురుకున్నారో అడిగాను.
అన్నా.
ఇదిగో అదే అడుగుతా, ఇదిగో ఇక్కడ స్పీకరు ఉన్నదే అడుగుదే.
అన్నా. సర్వత్రా అన్న. ఎంపీ అటు నుంచి అట్ట మండల ప్రెసిడెంట్.
అక్కడ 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 నాలుగు
రెండు 150 బాక్సులు వచ్చేది రెండు.
చూసా ఇట్ట జరుపుకునేది మైకు ఏ చివరి నుంచి ఆ చివరి స్టాండ్ మైకు.
100 స్టాండ్.
టౌన్ కూడా.
ఎంత?
మన ఇప్పుడు విజయవాడ ఎండ్ రూట్లోనే పైపుల రోడ్.
45,000.
బంగ్లా స్టేజీ దగ్గరే.
ఆ?
ఆయనకే, ఆయన కోసమే.
మేము ఆగినాం. ఆఫీస్ ఎక్కడ? కొట్టు ఎక్కడ?
ఇది మంచినీళ్ళు పట్టుకోవడానికి సింక్ ఏర్పాటు చేయాలి. దీనిపైన రూమ్ ఉండాలిగా.
40.
సరే, ఓకే సార్.
నాదే ఉందా? నువ్వు అటు నుంచి దిగోడు మీరు రాకపోతే.
ఇదిగో, నేను నా లేట్ అవుతుంది.
तार पूजा करली दे हैं। वो काड़े को ये सियो तब गई सार मान तो ये।
లెఫ్ట్ సైడ్ కిట్టాను ఆయన కూడా కవర్ చేయి.
తిరువురు అధికారం ఏదో రమ్మన్నారు.
విస్సన్నపేట మండల పార్టీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైన సీనియర్ నాయకులు రాయల సుబ్బారావు గారు ఆధ్వర్యంలో దాతల సహాయ సహకారాలతో, అందరి సహాయ సహకారాలతో సెంట్రలైజ్డ్ ఏసీతో 15-20 లక్షల రూపాయలు దాతల సహకారంతో నభూతో న భవిష్యతి అని చందంగా నయనానందకరంగా విస్సన్నపేట మండల కేంద్రంలో ప్రప్రథమంగా ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ మండల కార్యాలయానికి కొత్త సొగసులు అద్దారని చెప్పాలి.
రాయల సుబ్బారావు అన్నయ్య గారు విస్సన్నపేటలో మండల తెలుగుదేశం పార్టీ ఆఫీస్ దాతల సహకారంతో నిర్మించడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. మండల మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శిగా నాకు చాలా ఆనందంగా ఉంది. అన్నని కలిసి పుష్పమాల ఇవ్వడం జరిగింది.